కించపరచడం కాదమ్మా. ముందు నీవుగా నీవు మారి, నీ మనస్తత్వం మారి నేను దేవునిలో నిజంగా జీవించగలను అనుకున్న రోజున బాప్తిస్మం తీసుకో. బాప్తిస్మం అంటే తమాషా? బలారాధన అంటే ఎవరు? ఎవరమ్మా బలారాధన? ఆయన శరీరం, ఆయన రక్తం నువ్వు తాగుతున్నప్పుడు నువ్వెంత పవిత్రతగా ఉండాలి. ఒకవేళ తీసుకున్న వాళ్ళే నెల నెలకి ఏమైనా తప్పులు చేస్తున్నామేమోనని ఏడ్చేడ్చి కన్నీటితో తీసుకుంటున్నారు దాన్ని. నువ్వు అయోగ్యంగా తీసుకుంటాకు నిన్ను ప్రేరేపించేటప్పుడు నేను నీవు తెలుసుకోబడలేదా? టైం తీసుకోండమ్మా, మీరు జాగ్రత్త, మీరు మారిన తర్వాతే బాప్తిసం తీసుకోండి అని చెప్పిన. ఇప్పుడు ఒక మనుష్యుడు చదువు.
అతడు యథార్థవంతుడను
అతడు యథార్థవంతుడును వర్తనుడును
న్యాయవంతుడనైన
న్యాయవంతుడనైనా
దేవుని యందు భయభక్తులు కలిగి
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి ఇవన్నీ ఉండాల.
చెడుతనమును విసర్జించి
అందుకే ఇది చెప్పింది నేను.
చెడుతనము
ఇవన్నీ ఉన్న రోజున నువ్వు బాప్తిస్మము ఏముండాలా? యథార్థత, న్యాయం ఉండాలి, చెడుతనం విసర్జించాలి, ముఖ్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నప్పుడు, నిన్ను నీవు సరిగా చూసుకున్నప్పుడు, నిన్ను నీవు మారినప్పుడు, అప్పుడు వెళ్ళి నీవు పో పాస్టర్ గారు నాకు ఇప్పుడు నీ బాప్తిస్మం, నేను మొత్తం కడిగేసుకున్నా, సబ్బు సోపు పెట్టి లిరిల్ సబ్బు మైసూర్ శాండ్లో లేకపోతే సంతూరు, ఎక్కువ సంతూరే పడుతుంది, కడుక్కున్నా, ఇప్పుడు శుభ్రంగా ఉంది, ఇప్పుడు వెళ్ళి తీయించుకో.
న్యాయవంతుడు భయభక్తులు భయభక్తులు.
అంతేగాని ఎక్కడిదక్కడ పేరకపోయి మొత్తం ఉన్నప్పుడు, నీవు మనిషిగా గుర్తింపు లేనప్పుడు నువ్వు బాప్తిస్మము తీసుకోవటానికి అర్హురాలు కాదు. అంతే, తీసేయి. నువ్వు తీసుకున్నా కూడా ఆ నీళ్లు కూడా నీకు పాపచికితం అయిపోతాయి. నిజముగా అవి బాప్తిస్మం తీసుకునే నీళ్ళంటే ఆ స్థానంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ నీరు మొత్తం కూడా దేవునిచే దేవునిచే రక్షింపబడిన నీటిగా, జీవజలముగా ఉంటుంది అక్కడ. కనుక ఈ రోజున మనిషిగా గుర్తించాలంటే భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అలాగున్నప్పుడు మాత్రమే నీవు బాప్తిస్మానికి అర్హుడివి. పాస్టర్ గారు తీయించుకోమన్నారులే అని తీయించుకోకూడదు. ఇక్కడ తీయించుకుంటారు, కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఇంకో పాస్టర్ వాక్యం చెప్పాడు అనుకోండి, అప్పుడు చేసింది బాగలేదు, మళ్ళీ దియ్యి, ఇంకొక సంఘానికి పోతాను, ఇంకొక టెంపుల్కి పోతాను, అక్కడైతే లోపల అన్ని ఏసీలు, కుర్చీలు, సినిమా హాలాలు ఉంటది, కూర్చోవచ్చు, అసలు బోధకుడు అక్కడ ఉండడు, తన మీద మాత్రమే కనపడుతూ ఉంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వస్తున్నావు, ఏది విగ్రహం లేచిపోతున్నావు అని అడిగే నాథుడు ఉండడు.
అవును.
ఎక్కడుంది మీ హృదయం? అంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోతున్నారు మీరు? ఎంత గుడ్డిగా మీరు అసలు వాడిని చూసుకో.